హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు రోటి పచ్చడి తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఈరోజు చింతకాయ పచ్చడి పచ్చడి అనమాట, రోటి పచ్చడి. ఒక పన్నెండు మిర పన్నెండు మిరగాయలు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు పెద్దవి, ఒక రెమ్మ కరివేపాకు, పోపు దినుసులు, సాల్ట్ ఒక స్పూను, వెల్లుల్లి రెబ్బలు ఐదు, ఒక ఎర్రగడ్డ, చింతకాయ పచ్చడి. ఇప్పుడు బాండీ పెట్టుకుని బాండీలో నూనె పోసుకుందాం ఒక అరచిట్ట. తర్వాత పచ్చిమిర్చి వేయించుతాం. అరచిట్ట ఆయిల్ పోసి టమాటా పచ్చిమిర్చిని బాగా వేయించుకున్నాము. ఈ టమాటాలు రెండు ఉల్లిపాయ రెండు టమాటాలు ఉన్నాయి పెద్దవి, పచ్చిమిర్చి ఒక పన్నెండు తీసుకున్నాను. మధ్యలోకి ఇరగ తీసేసాను అనమాట, లేకపోతే పేలి మన మొహాన పడతాయి, కింది పైన పడే అవకాశం ఉంది కాబట్టి టమాటాలని మధ్యలోకి ఇరగదీసి వేసాను. బాగా వేయించుకోవాలి. టమాటాలు వేగినవి, అలా వేగితే చాలు పచ్చడికి. తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర అన్నమాట. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, వీటిని కూడా వేయించుకుందాం. ఎప్పుడు కూరలేనా, అప్పుడప్పుడు పచ్చళ్ళు కూడా తింటూ ఉండాలండి. రోటి పచ్చళ్ళు తింటే నో నోటికి బాగా కొంచెం కారం తగులుద్ది. ఎప్పుడు కూరలు తిని నాలుక చౌచడిపోద్ది అన్నమాట. అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా తింటూ ఉండాలి. మన తెలుగు వాళ్ళకి పచ్చడి అనేది వారంలో ఒకటి రెండు సార్లు అయినా చేసుకోవాలన్నమాట. వేగొస్తుంది, స్టవ్ ఆపేసి రోటి దగ్గరికి వెళ్ళి పచ్చడి తొక్కుదాము. ఇంకా ఇంకా వేయించుకునే విధానం స్టవ్ కట్టేద్దాము. ఇంకా ముందుగా ఈ రోల్లో రోలు బాగా శుభ్రంగా తుడి తుడిచింది నీట్గా. పచ్చిమిర్చి టమాటాలను వేసి తొక్కుదాము. ఈ పచ్చిమిర్చి టమాటాలని ముందుగా వేసుకొని దంచుకోవాలి బాగా మెత్తగా రోట్లో వేసి. రోట్లో దంచుకొని పచ్చడి వేసుకొని వేసుకొని అన్నం వేసుకొని తింటుంటే ఆ రుచే వేరనుకో. రోటి రుచి సపరేట్గా ఉంటుందన్నమాట. అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ రోటి రుచి అనేది. నేను మెత్తగా దంచుకున్నాము. రోట్లో పచ్చడి విధానం అయిపోయింది. ఇంతే, ఇంకా తొక్కడం బౌల్లో తీసేసుకుందాం. అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుంది.